హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. మాటల్లో ఉన్న యాక్టివ్నెస్ నా ఫేస్లో అయితే అస్సలు లేదు. ఎందుకంటే నిన్న నైట్ జర్నీ చేసి మళ్ళీ మార్నింగ్ రాగానే ఇలా ఇంటి పనుల్లోకి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది చెప్పండి. అందులో నిద్ర బాగా తక్కువైపోయింది. ఎంత స్లీపర్లో జర్నీ అయినా ఇంట్లో ఉన్నంత కంఫర్ట్ ఉండదు కదా. సో కొంచెం టైర్డ్నెస్ ఫేస్లో తెలుస్తూ ఉంది. అలా అని వెళ్ళి పడుకుందామా అంటే లిషుని స్కూల్కి పంపించాలి అని ఫిక్స్ అయిపోయాము. వాడు మంచిగానే నిద్రపోయాడు బస్లో. అంటే కొద్దిసేపు బయటికి చూసినా ఇంకా నెక్స్ట్ పడుకున్నప్పుడు అసలు డిస్టర్బ్ అవ్వకుండానే నిద్రపోయాడు. ఇంకా ఇంట్లో ఉన్నాడు అనుకో, నాకు ఇవాళ చాలా పనులు ఉన్నాయి, ఇంకా అవన్నీ అవ్వవు. అందుకే స్కూల్కి పంపించాలి అని డిసైడ్ అయిపోయాను. అందులో గ్రాడ్యుయేషన్ డే ఉంది, దానికి కొన్ని ప్రాక్టీస్ నడుస్తూ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా మళ్ళీ నెగ్లెక్ట్ చేయడం ఎందుకు అని పంపించాలి అనుకున్నా. అయితే రాగానే పడుకోబెట్టేశాను. ఇంకా 5:30కి దిగాం కదా, సో 7 దాకా అలా పడుకొని తర్వాత లేపొచ్చులే అనేసి వాడిని పడుకోబెట్టేసి లంచ్ బాక్స్ అండ్ టిఫిన్కి కూడా రెండింటికి ఇదే చేసేద్దాము అని ప్రిపేర్ చేస్తా ఉన్నా. ఊరు నుంచి వస్తూ వస్తూ గోంగూర అయితే తీసుకొచ్చానమాట. ఆ గోంగూరనంతా పచ్చిమిర్చి వేసి మగ్గబెట్టేసి కొంచెం మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్లా చేసేసుకున్నా. మళ్ళీ ఆయిల్లో కొన్ని పల్లీలు, కరివేపాకు వేసేసుకున్నాను. ఇవన్నీ ఇలా మళ్ళీ ఆయిల్ తేలే వరకు మగ్గబెట్టేసి ఇందులో కాస్త ఉప్పు, పసుపు వేసేసి రైస్ వేసి కలిపేస్తే గోంగూర పులిహోర రెడీ అయిపోతుంది. నేను ఈ పులిహోర ప్రిపేర్ చేసే లోపే మా వాడైతే లేచేశాడు. సో ఇంకా రైస్లో ఇది వేసేసి పేస్ట్ మొత్తం కలిపేసేయడమే. యాక్చువల్లీ ఇందాక గోంగూర మిక్సీ పట్టా కదా, అప్పుడు లేచాడు అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలకి గోంగూర చట్నీ అలా కంటే కూడా ఇలా కొంచెం ఫ్లేవర్డ్ రైస్ పెట్టాము అంటే చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తా ఉన్నాను. మా వాడికి కూడా టైర్డ్నెస్ పోయింది అని నేను చెప్పను కానీ, బట్ ఇంట్లో ఉన్న ఈ స్కూల్కి వెళ్ళినంత టైం అయితే అస్సలు పడుకోడు. ఎలాగో వచ్చాక నిద్రపోతాడు కదా అనేసి నేను స్కూల్కి పంపించాలి అని అనుకున్నాను. ఇంకా రైసు, మైసూర్ పాకు అండ్ అలాగే ఒక కీరా పెట్టేసా బాక్స్లో. ఇంకా వ్యాన్ దగ్గరికి తీసుకెళ్ళి వ్యాన్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము అనేసి అక్కడే కూర్చున్నాను. ఇంకా ఇంత యాక్టివ్గా అంటే నేను అడిగానులేండి మళ్ళీ, వెళ్తావా నాన్న లేకుంటే ఇంట్లోనే ఉంటావా అంటే స్కూల్కి వెళ్తా అమ్మా. ఇంకా వెళ్తా అన్నప్పుడు ఆపడం అస్సలు రైట్ కాదు కదా. సో ఇంకా ఇక్కడ బస్ కోసం వెయిట్ చేస్తూ మా డాడీకి అలాగే మామయ్యకి వీడియో కాల్ చేసి మాట్లాడించి ఇంకా ఆలోపు వ్యాన్ అయితే వచ్చేసింది. సో వాడిని అలా ఎక్కించేసి మనకు పనులు ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా ఆ పనులు చేసుకుందాం అనేసి అక్కడ నుంచి అలాగే బయటికి వెళ్ళిపోయాను. అంటే కొంచెం టెంకాయ పువ్వులు అవి తెచ్చుకునే ఉన్నాయన్నమాట. సో అవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. మిల్క్ అలా అవన్నీ తీసుకొని వచ్చా. మిల్క్ రెగ్యులర్గా వేయమంటాను కానీ ఆ ఒక ప్యాకెట్ సరిపోదు, ఇంకా వేరే పని మీద కావాలి. సో అందుకోసం తీసుకొని వచ్చేసాను. మార్నింగే బట్టలు కూడా మిషన్లో వేసేసాను అనమాట. అప్పటికే ఇంట్లో చాలా ఉంటాయి కదా, అవన్నీ వేసేసి ఈ పనులన్నీ చేసుకున్నా. అవి ఆరేసి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు యాక్చువల్లీ నేను చేయాల్సిన అసలు పనికైతే వచ్చేసా. ఇంకా ఇప్పుడు నేను దేవుడికి నైవేద్యం పెట్టేది ఉంది. ఇది 12 లోపే చేసుకోవాలి కదా! సో ఇంకా హడావిడిగా మొత్తం అంటే నిన్న ఒడిబియ్యం ఏదైతే కట్టుకొని వచ్చానో ఆ బియ్యంతో అందులో పెట్టిన బెల్లంతోనే ఈ పాయసం చేయాలి. అదే అండి పరమాన్నం చేస్తాం కదా బియ్యం పాయసం అది. సో దానికోసం అనేసి ఇంకా ఒడిబియ్యం తీస్తా ఉన్నా. యాక్చువల్లీ ఎప్పుడైనా నిదానంగా సర్దొచ్చు కానీ ఇంకా ఎలాగో తీసా కదా, ఫస్ట్ పాయసం వండేసి దేవుడికి పెట్టిన తర్వాత వీటి పనులు చూద్దామనేసి అనుకున్నాను. మాకు ఒడిబియ్యం పోసుకొని వచ్చిన తర్వాత ఇంట్లో దేవుడికి పళ్ళెం పెట్టుకోవడం అలవాటు, అంటే ఆనవాయితీ అనమాట. అది కూడా మంచి రోజు లేకపోతే పెట్టుకోము. ఒడిబియ్యం కట్టుకునేకి మంచి రోజు ఎలా చూసుకుంటామో ఇంట్లో నైవేద్యం పెట్టడానికి కూడా అలాగే చూసుకుంటాం. మాకు ఈ 9th 10th అంటే నిన్న సండే కానీ ఇవాళ మండే కానీ బాగుంటుంది అని ముందే తెలుసు కాబట్టి ఇంక ఇవాళే పెట్టేసామనుకోండి, ఇంకా అక్కడికి మన పని అయిపోయిద్ది. సో అలా కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం తీసేసుకున్నా. అందులోకి ఇంకా బెల్లం కూడా అందులోదే వాడాలని చెప్పాను కదా, అది కూడా తెచ్చేసాను. ఆ ఒక కప్పు బియ్యంకి 3 కప్పుల వాటర్ పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసా. అయితే ఏదైనా మనం పనిలో ఉండి ఇప్పుడు ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఏదో ఒకటి వస్తుంది. కుక్కర్ రోజు విజిల్ వచ్చేది, ఇవాళే విజిల్ అస్సలు రాకుండా భలే విసిగిచ్చేసింది. అంటే లైక్ వాటర్ అంతా బయటకు వచ్చేసింది కానీ విజిల్ రావట్లేదు. అది పెట్టి అక్కడే ఉండి బెల్లం దంచుతూ ఉండంగానే చూశానన్నమాట. ఇంకా బెల్లం కూడా నైఫ్ తీసేసుకొని కట్ చేద్దామని తీసాను. ఇలా చూసినప్పుడు అర్థమైపోయి మళ్ళీ రైస్ కుక్కర్కి ఆ మూత తీసేసి ఇంకో కుక్కర్ది సరిపోతుంది అనమాట, 2 లీటర్స్ది అది పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ ఈ మంచిగా కుక్కర్లో ఉడికింది అనుకోండి, ఈ పాయసం చేయడం పెద్ద టైం ఏం పట్టదు. ఇలా నాకు ఈ కుక్కర్ విసిగించడం వల్ల బాగా లేట్ అయిపోయింది. ఇంకా ఇలా అన్నీ రెడీగా చేసుకుంటూనే ఒక సైడ్ పాయసం అయితే ప్రిపేర్ చేశాను. రెగ్యులర్గా శనివారం చేసుకుంటాం కదా ఇవన్నీ క్లీనింగ్, బట్ ఇంకా నిన్న శనివారం లేను, ఇంకా ఈ మండేనే అన్నీ క్లీన్ చేసేసి చేసేద్దాము అనేసి అన్నీ ఒక సైడ్ క్లీన్ చేస్తూనే ఒక సైడ్ పాయసం అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంక ఇందులో ఒక కప్పు బియ్యంకి 3 కప్పుల వాటర్ తీసుకున్నా కదా, రైస్ మెత్తగా ఉడికిన తర్వాత పాలను వేసేసుకున్నా. పాలు ఇంకా మన ఇష్టం, ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది ఏ పాయసంలో అయినా సరే. ఇంకా అమ్మ వాళ్ళు పెట్టిన దాంట్లో నుంచి ఒక కొబ్బరి తురుమును ఇలా తురిమేసుకొని అందులోనే కొంచెం ఇలాచి పౌడర్ వేసేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ కొంచెం నెయ్యిలో మంచిగా క్యాష్యూస్ వేయించేసి వేసేసుకున్నా. యాక్చువల్లీ కిస్మిస్లు అవన్నీ వేసుకుంటారు కానీ నాకు అసలు ఇష్టం ఉండదు, అదేదో పుల్లగా తాకిద్ది అండ్ మా వాడికి కూడా ఇష్టం ఉండదు, ఇంకా అందుకోసమే వేయను. ఒక కప్పు బియ్యంకి 2 కప్పుల బెల్లం ఖచ్చితంగా వేస్తాను, అప్పుడు స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఈలోపు దేవుడి దగ్గర కూడా అన్నీ సెట్ చేసేసుకున్నా. ఇంకా నైవేద్యం పెట్టేసి టెంకాయ కొట్టేస్తే పని ఓవర్ అన్నమాట. ఇంకా అలా నైవేద్యం పెట్టేసుకుంటున్నాను. నిన్న నైట్ నుంచి అంటే నిన్న ఒడిబియ్యం పెట్టుకున్నప్పటి నుంచి గాజులు అస్సలు తీయకుండా వేసుకున్నా కదా, కాస్త కొత్తగా అంటే ఇబ్బందిగా ఉంది కానీ బట్ ఇవాళ తీయాలని నాకు ఇష్టం లేదు. సో అందుకోసమే థర్డ్ డే అలా తీద్దాము అనేసి ఇంకేం తీయలేదు.
ఇలా వడిబియ్యంలో పెట్టిన పండ్లే కాకుండా మళ్ళీ ఇంట్లో ఉన్నవి కూడా పెట్టారనమాట. అలా ఆ పండు నైవేద్యంగా కూడా పెట్టేశాను. మా ఇంట్లో నాకు పూజ చేయమంటే పెద్ద ఎక్సర్సైజ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే నా హైట్కి ఒక చైర్ వేసుకొని, అంటే నా హైట్కే కాదు కాస్త హైట్ ఉన్న వాళ్ళకి కూడా అందంత కింద అయితే లేదనమాట దేవుడు. ఎంతైనా ఇలా దేవుడికి కష్టపడి చేస్తేనే కదా కొంచెమైనా ప్రతిఫలం ఉంటుంది. సో అలా ఇంకా పైకి ఎక్కేసి మొత్తం పూజ అయితే ఫినిష్ చేసేసుకున్నా. అయితే ఈ టైంలో కొంచెం కూడా పక్కకు చూడలేను, నేనున్నది చైర్ మీద, దేవుడి మీద మనసు పెట్టాలి అండ్ కింద చూసుకోవాలి కాబట్టి నాకు ఇది సరిపోతుంది అనమాట. ఇంకా నాకు ఎలా అంటే మంచిగా కింద ఉండి కూర్చొని చేసుకోవడం అంటే చాలా ఇష్టము. బట్ ఇంకా ఇలా ఉన్నప్పుడు ప్రొవిజన్ మనమైతే ఏం చేయలేము. ఇంకా అలా ఉన్నదాంతో అడ్జస్ట్ అయిపోతూ ఉన్నాను. కానీ ఒక్కటైతే నిజం, దేవుడి దగ్గర ఎప్పుడైనా సరే కూర్చొని ప్రశాంతంగా చేసుకుంటేనే చాలా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా చేసినా ఉంటుంది కానీ అదేదో యుద్ధం చేసినట్లుగా అనిపిస్తూ ఉంది. అందుకే నాకు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతా. మోస్ట్లీ ఇట్లా అంటే పూజ వ్లాగ్స్ చాలా తక్కువగానే పెడతాను. ఇంకా మామూలుగా మనసు పెట్టి చేసే టైంలో మనం ఇవన్నీ చేయాలి అంటే కాస్త కష్టమే. అందుకే అట్లా కెమెరాను వదిలేసేసి ఇలా పూజ అయితే చేసుకుంటా ఉన్నాను. తర్వాత దీంట్లో చాలా వరకు కట్ చేసి అలా చేసి తర్వాత చూసుకుంటా తప్ప పూజ చేసేటప్పుడైతే కాన్సన్ట్రేషన్ పక్కకి వెళ్ళదన్నమాట. ఇంకా అలా టెంకాయ కొట్టడం అయిపోయింది. అలాగే హారతి అయితే ఇచ్చేసాను. అసలు ఈ ఒడిబియ్యం అనే ఆనవాయితీలు ఎందుకు వచ్చాయి అనేది కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇప్పుడు మా సైడ్ అయితే ఏ మంచి కార్యానికైనా ఇలా ఒడి నింపుతారు పుట్టింటి వాళ్ళు. ఇంకా నేను తెలంగాణలో చూసింది ఏంటంటే 5 ఇయర్స్కి ఒకసారి ఒడిబియ్యం పెడతారు. అయితే మేము ఒడిబియ్యం పెట్టిన రోజు అందరినీ పిలిచి భోజనాలు పెట్టుకుంటాము. ఇంకా ఇప్పుడైతే ఇలా చేయట్లేదు, కానీ ఒకప్పుడు ఒడిబియ్యం ఇంటికి తెచ్చుకున్న తర్వాత కూడా కొంచెం ఒక ఫెస్టివల్లా ఇంకా కొంచెం బాగా చేసుకునేవాళ్ళు. మరి తెలంగాణ వాళ్ళు నేను విన్నదాని ప్రకారం అంటే ముందుగా వడిబియ్యం పెట్టే ముందు ఎవరికి భోజనాలు అలాంటివి ఏం పెట్టకుండా అత్తారింటికి వచ్చిన తర్వాత అక్కడ వండి పెడతారు. అసలు ఈ వడిబియ్యం మీనింగ్ నాకు తెలిసి అయితే ఒకటి విన్నాను. యాక్చువల్లీ అప్పట్లో బాగా కరువు అలా వచ్చేది కదా ఊర్లలో. అలాంటప్పుడు కూతుర్లకి తినడానికి ఉన్నాయో లేదో అని చెప్పేసి ఇలా ఒక సాంప్రదాయం ఆనవాయితీగా పెట్టి ఇలా వడి నింపి పంపించేవాళ్ళు. అది మనం ఒక్కరమే తినకుండా నలుగురికి వండి పెట్టేలాగా పెట్టేవాళ్ళు అనమాట. అది ఒకటి నాకు తెలుసు. ఇంకా మా సైడ్ ఏంటి అంటే పిల్లలు పుట్టిన వాళ్ళకి ఇలా వడి నింపితే పిల్లలు పుడతారు అని ఒక నమ్మకం కూడా ఉంటుంది. సో చాలా రీజన్స్ వల్ల వడిబియ్యం అయితే నింపుతారు. లేదా అంటే కొంచెం ఇప్పుడు వ్రతాలు అలా చేసినప్పుడు కూడా పుట్టింటి నుంచి సారెలాగా ఇలా వడిబియ్యం తీసుకొని వస్తారు. ఇలా చాలా చాలా ఉంటాయి. మరి ఎగ్జాక్ట్లీ రీజన్ ఏంటో నాకు కూడా తెలీదు. ఇన్ కేస్ మీలో ఎవరికైనా తెలిస్తే డెఫినెట్గా కామెంట్స్లో అయితే చెప్పేసేయండి.
ఇంకా నిన్న ఇందులో బ్లౌజులు, వక్కలు అండ్ ఖర్జూరాలు, అదే ఎండు ఖర్జూరాలు, పసుపు కొమ్ములు ఇలా అన్నీ ఉంటాయి కదా. సో వాటన్నిటిని బియ్యం నుంచి సపరేట్ చేస్తూ ఉన్నా నిన్న వేసినవన్నీ. ఇంకా అలాగే బ్లౌజ్ పీసులు ఉన్నాయి, అవి తీసాను. అండ్ కొంచెం డబ్బులు కూడా పెట్టారు కదా వడి బియ్యంలో, అవన్నీ తీస్తా ఉన్నా. సో అలా ఏ దానికి అవి సపరేట్ చేసేసి బాక్సులు అయితే అంటే కంటైనర్స్లో నింపేసుకుంటా ఉన్నా. యాక్చువల్లీ కొబ్బరి వడి బియ్యంలోనే ఎక్కువ వచ్చింది కదా, దీనికంటే ముందుగానే మా ఇంట్లో కొబ్బరి కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మేము కర్రీస్లో కొంచెం కొబ్బరి పొడి డెఫినెట్గా వాడతాము. సో అందుకోసం ముందుగానే కొంచెం ఇంట్లో ఎక్కువగానే పెట్టుకున్నా. ఇంకా మళ్ళీ పైగా ఇవాళ వచ్చినవి. ఇలా అన్నీ ఏదానికి అవి సపరేట్ చేసి తీసుకుంటూ ఉన్నా అనమాట. ఇంకా బియ్యం అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో పాత బియ్యం అయిపోయాయి అని చెప్పేసి కొత్త బియ్యం పెట్టారు. ఇవి మా బియ్యంలో కలిపేశాను అనుకోండి, అసలు బాగోదు రైస్ కొత్త బియ్యం పాత బియ్యం కలిపితే. అందుకోసం వీటిని సపరేట్గా పోసుకుంటున్నా. ఇప్పుడు నేను వాడేవి ఫినిష్ అయిన తర్వాత ఇవి యూజ్ చేయొచ్చు అని. ఇంకా ఇలా బ్లౌజ్ పీసులు కూడా ఒక కవర్లో, యాక్చువల్లీ మనకి ఇందాక అంటే అమ్మ వాళ్ళ కింద పరిచి పెడతారు కదా, అవి మనల్నే కుట్టించుకోవాలి అంటారు. నేనైతే అలా కొన్ని తీసి పెట్టి ఉంచాను, ఏమైనా లైనింగ్స్కి అలా వేద్దాము అనేసి. ఎందుకంటే మనం ప్లెయిన్ బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోలేం కదా, సో అలా చేద్దామని పక్కన పెట్టేసుకున్నా. చూడాలి అవన్నీ ఎప్పుడు వాడతానో ఏమో మరి. ఇంకా ఇప్పటి వరకు పెట్టిన వడి బియ్యంవి చాలానే ఉన్నాయి అలా. ఇంకా అవన్నీ సర్దిన తర్వాత ఊరు నుంచి నాకు కావాల్సినవన్నీ తెచ్చుకుంటాను కదా, వాటిని కూడా సర్దేస్తా ఉన్నాను. జనరల్గా వడిబియ్యం పోస్తే స్వీట్స్ అలాంటివి కామన్గా పంపిస్తారు అమ్మ వాళ్ళు. ఇంకా మేమేంట్రా అంటే మేము తినేవి ఏవో అవి చెప్పి మరీ చేపించుకుంటాం తప్ప, అంతకు మించి అంటే ఎన్ని చేస్తామన్నా మాకు అవి వద్దు, మాకు ఏం కావాలో అవి అయితే డెఫినెట్గా అడిగి తీసుకుంటాము. అది ఇప్పుడనే కాదులేండి, మేము ఊరు నుంచి ఎప్పుడు వచ్చినా కంపల్సరీ అలా స్నాక్స్ అయితే పంపిస్తారు. సో అలా కూడా తెచ్చుకున్నాను. అవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాను. అయితే దానికంటే ముందుగా ముందు అన్ని ఫిల్ చేసేసుకుందాము. నేను ఊరికి వెళ్తున్నా లేదా అత్త వాళ్ళు వస్తున్నారన్నా అమ్మ వాళ్ళు వస్తున్నారన్నా ముందుగానే కొంచెం బాక్సులు అన్నీ అంటే కంటైనర్స్ అన్నీ క్లీన్ చేసుకుంటానన్నమాట. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఫిల్ చేసుకోవడానికి కుదరదనేసి అలా ముందు ఊరు వెళ్ళే ముందే కొంచెం క్లీన్ చేసుకున్నా ఇంట్లో అన్నీ. ఇంకా ఉన్న బాక్సులన్నీ నింపేస్తా ఉన్నా. ఇప్పుడు చూపిస్తా ఉండండి ఏం తెచ్చుకున్నాను అనేసి. బొరుగులు ఒక హాఫ్ ప్యాకెట్ తెచ్చుకున్నా. ఇవి మాకు ఒక 6 నెలలు అలా వస్తాయి ఉగ్గాని కోసము.
ఇంకా జొన్న పిండి
ప్రిపేర్ చేసుకోవడము. ఇవి కారం బొరుగులు. మామూలుగా బొరుగులు అవి మెత్తగా అయిపోతాయి. ఇలా కారం బొరుగులు చేసుకోవడానికి పనికిరావన్నమాట. ఇంట్లో ఎన్ని ఉన్నా కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా వేయించి ఇలా బాక్స్లో పోసి పెట్టుకుంటేనే అవి కొంచెం తినడానికి బాగుంటాయి. అందుకోసం అవి ఇంట్లోనే ప్రిపేర్ చేపించి తెచ్చుకున్నా. నల్ల పెసరపప్పు, ఇవి పొంగలి పులగానికి బాగుంటాయి. యాక్చువల్గా పులగానికి ఎక్కువ వాడతాము. సో ఇవి వేస్తేనే టేస్టీగా ఉంటుందని మా అమ్మ ఎప్పుడు ఇవి కొన్నైనా పంపిస్తారు ఇలా. అండ్ నువ్వులు నేను నువ్వుల లడ్డు అవి తక్కువగానే చేస్తాను కానీ బట్ కొంచెం కొన్ని రెసిపీస్లో యూజ్ చేస్తా అందుకోసము. కజ్జికాయలు పుట్నాల పొడి, బెల్లము, కొబ్బరి కలిపి చేసే కజ్జికాయలు ఇవి. ఇంకా నెక్స్ట్ లడ్లు నిన్న ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా మొన్న ఒక షార్ట్ వీడియోలో. సో చాలా టేస్టీగా వచ్చాయి లడ్డు అయితే అవి. ఇంకా నిన్న దేవుడికి పెట్టడానికి చేసిన భక్ష్యాలు, అవి చాలా తక్కువగానే తెచ్చానులేండి, ఎక్కువ లేవు. ఇంకా నెక్స్ట్ బఠానీలు, అంటే పచ్చి బఠానీలు, అవి కూడా కొంచెం కొన్ని తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇది డ్రై మెంతాకు, అంటే కసూరి మేతి అంటారు కదా, అలాంటిది అనుకోండి. కాస్త కాయలు వచ్చిన తర్వాత ఇలా 1 ఇయర్కి సరిపడా ఇంట్లో ప్రిపేర్ చేసి పెడుతుంది అమ్మ. సో నేను అవి పప్పులో వేయడానికి నేను తెచ్చుకున్నా. పప్పులో, నాన్ వెజ్ కర్రీస్లో, మష్రూమ్లో, పన్నీర్లో వేస్తాను. ఇంకా చింతపండు అయితే నీట్గా పీచులు, విత్తనాలు అన్నీ తీసి నీట్గా చేసిన చింతపండు. ఇంకా ఇంట్లో పండ్లు ఉంటే అవి లిషుకు చాలా ఇష్టం, అందుకు ఆ పండ్లను కూడా వేసేసారు. ఇదే అండి ఇవాళ వ్లాగ్ అయితే. మీరు అంతేనా పుట్టింటికి వెళ్తే? అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.